తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిర్వహించిన తొలి సినిమా అవార్డుల ప్రదానోత్సవం అట్టహాసంగా జరిగింది. Gaddar film awards two thousand twenty four పేరిట నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అవార్డు గ్రహీతలకు పురస్కారాలు అందజేశారు. దీనిపై వివరాలు చూద్దాం. హైదరాబాద్ వేదికగా జరిగిన గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ లో గతేడాదికి గాను ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ నటిగా నివేదా థామస్ పురస్కారాలు అందుకున్నారు. పుష్ప టూ చిత్రానికి గాను అల్లు అర్జున్ కు అవార్డు దక్కగా, ముప్పై ఐదు చిన్న కథ కాదు చిత్రానికి గాను నివేదాకు పురస్కారం వరించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విజేతలకు పురస్కారాలు అందించారు. విజేతలకు మెమెంటోతో పాటు ఐదు లక్షల నగదు బహుమతి, ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఎఫ్డీసీ చైర్మన్ నిర్మాత దిల్రాజు, సినీ ప్రముఖులు బాలకృష్ణ, అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ, సుకుమార్, మణిరత్నం, సుహాసిని తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని విషయాల్లో కఠిన నిర్ణయాలు తీసుకున్నా సినీ పరిశ్రమ అభివృద్ధికి, ప్రోత్సాహానికి తోడ్పాటు అందిస్తుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అందరికీ సముచిత స్థానం కల్పించడానికి ప్రయత్నిస్తామని సీఎం పేర్కొన్నారు. సినీ పరిశ్రమను ప్రోత్సహించడానికి అవార్డులను ప్రదానం చేయాలని దిల్ రాజు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారన్నారు. అందుకు ప్రభుత్వం తన వంతు కృషి చేసిందని చెప్పారు. వివిధ కారణాలతో పద్నాలుగేళ్ల కిందట ఆగిపోయిన ఈ కార్యక్రమాన్ని మళ్లీ కొనసాగించాలనే ఉద్దేశంతో తమ ప్రభుత్వం నంది అవార్డుల స్థానంలో తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ ను ప్రవేశపెడుతోందని చెప్పారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తీసిన అన్ని సినిమాలకు సంబంధించిన డైరెక్టర్లను, కళాకారులను, కవులను, గాయకులను, సాంకేతిక నిపుణులను అందరినీ అభినందించాలి అని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరిని అభినందిస్తూ, భారతీయ సినీ పరిశ్రమ అంటే తెలుగు సినీ పరిశ్రమ, ఈ తెలుగు సినీ పరిశ్రమకు హైదరాబాద్ వేదిక అని చెప్పి ఈరోజు మీరందరూ నిరూపించినందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా.
గతంలో భారతీయ సినిమా అంటే బాలీవుడ్ అనేవాళ్లని, ఇప్పుడు భారతీయ సినీ పరిశ్రమ అంటే తెలుగు ఇండస్ట్రీ అనిపించే స్థాయికి ఎదగడం అభినందనీయమని అన్నారు. అన్ని రంగాల మాదిరిగానే ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా రాణించాలని తమ ప్రభుత్వం ఆలోచిస్తోందని పేర్కొన్నారు. గద్దరన్న అంటే ఒక చైతన్యం, ఆయన స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని, ఇప్పుడు ఆయన పేరుతో అవార్డులు అందుకున్న వారికి అభినందనలు తెలిపారు. ఉత్తమ నటుడుగా తాను అందుకున్న తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డును అభిమానులకు అంకితమిస్తున్నట్లు అల్లు అర్జున్ తెలిపారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్ మాట్లాడుతూ, పుష్ప టూకిగాను తాను అందుకున్న తొలి అవార్డు ఇదే అని, దీనికి ఎంతో ప్రత్యేకత ఉందని, అందుకే అభిమానులకు అంకితమిస్తున్నట్లు వెల్లడించారు.
గద్దర్ అవార్డు వేడుకను అట్టహాసంగా నిర్వహించిన తెలంగాణ ప్రభుత్వానికి ఈ సందర్భంగా అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ వేడుక ప్రతి ఏడాది జరగాలని ఆకాంక్షించారు.
Thank you for this prestigious Telangana Gaddar Award. I'd like to thank the government of Telangana for this wonderful initiative. This is not possible without my lovely director Sukumar Garu. Darling, thank you so much. I love you. The award uh, is purely your vision and your love. Thank you, darling. And uh, thanks to my producers, my artists, my technicians, my crew, the entire team of Pushpa.
Gaddar పురస్కారాల్లో భాగంగా ప్రముఖ నటుడు బాలకృష్ణ ఎన్టీఆర్ నేషనల్ అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ ముద్దుబిడ్డ గద్దరన్న పేరిటి అవార్డులు ప్రదానం చేయడం సంతోషంగా ఉందన్నారు. అందుకు తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో పాటు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు విడుదలైన సినిమాల్లో ప్రతి ఏడాది నుంచి మూడు ఉత్తమ చిత్రాలకు కూడా అవార్డులు అందించారు. Bureau report, Doordarshan news.